మన srikakulam మత్స్యకారులు చనిపోతాయని ఆశలు వదులుకొని మరి బతికారు. నమస్తే, నేను మీ Gangaputra bunny. కేవలం ఈ ఒక్కనెలలోనే మన srikakulam మత్స్యకారులపై 3 సంఘటనలు జరిగాయి. మంగళూరు బోటు వలసగా వెళ్లి మన srikakulam మత్స్యకారులు ఉండే బోట్లో సడన్ గా అగ్ని ప్రమాదం జరిగింది. హఠాత్తుగా అగ్ని ప్రమాదం జరగడంతో చుట్టుపక్కల ఎటువంటి బోటు లేకపోయేసరికి సముద్రంలో దూకేశారు. ఆ అర్ధరాత్రిలో వాళ్ళు ఎటువంటి బాధలు పడ్డారు ఒకసారి వాళ్ళ మాటలో చూడండి.
మాది బట్టలు ఒకటే ఉన్నాయి, ఇంకేం లేవు. సెల్లలు అన్ని టచ్ మొబైల్ కాలిపోయి, బ్యాగులు, ఆధార్ కార్డులు, ఏటీఎం కార్డులు మొత్తం కాలిపోయాయి. తెల్లారి గంటలు 3 గంటలకు వచ్చాము. ఇప్పుడు 8, 9 అవుతుంది. ఇంతవరకు రైటర్ రాలేదు, ఓనర్ రాలేదు. మా పరిస్థితి ఏంటో తిందామని అనట్లేదు, కొన్నామని కూడా ఇంతవరకు ఎవడు అడగలేదు.
వీళ్ళ మాటలు విన్నారు కదా. కేవలం మన srikakulam మత్స్యకారులు ఇంకా ఇలాంటి బాధలకు గురవుతున్నారు. అదే బోట్లో ఈత తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చనిపోయేవారు. బోటు కాలిపోయి 12 గంటలు అయినా సరే ఇంతవరకు ఆ బోటు ఓనర్ రాలేదంట. కేవలం వీళ్ళు మాత్రమే కాదు, వలసగా వెళ్లే మన srikakulam మత్స్యకారులు ప్రతి ఒక్కరికి ఇలాంటి బాధలు ఎదురవుతున్నాయి. ఇలాంటి సంఘటనలన్నిటికీ ఎదురవడం గల కారణం కేవలం జట్టీనే. మన రాష్ట్రంలోనే అత్యధికంగా వలసలు వెళ్లే మన srikakulamలోనే జట్టి లేదు. అసలు వలసలు వెళ్ళిందే జట్టి లేకపోవడం వలన. అదే జట్టి ఉంటే మన జిల్లాలో ఉన్న 80% వరకు వలసలు ఆగగలవు. ఈ ఒక్క విషయాన్ని ఎందుకు మన ప్రభుత్వం అర్థం చేసుకోలేకపోతుంది? నా ఆరాటం, నా పోరాటం కేవలం మా srikakulam జిల్లాకు ఒక ఫిషింగ్ హార్బర్ రావాలి. మత్స్యకారులు వలసలకు వెళ్లి ప్రాణాలు కోల్పోవడం ఆపాలి. నా వీడియో చూస్తున్న అందరికీ మా మత్స్యకారుల బాధల్ని గవర్నమెంట్ చేరేంత వరకు షేర్ చేయండి. జై హింద్.